కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ స్ట్రీట్ ప్రయోగం సత్ఫలితాలను ఇస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండు సెంటర్లో మెప్మా మహిళలు ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. క్యాంటీన్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి మెప్మా మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. క్యాంటీన్ నిర్వహణపై మహిళా వ్యాపారులను మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ తృప్తి క్యాంటీన్ ప్రారంభించడం చాలా తృప్తిగా ఉందన్నారు. పేద మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్నదే సీఎం చంద్రబాబు సంకల్పమని తెలిపారు. స్మార్ట్ స్ట్రీట్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రంలోని తొలి తృప్తి క్యాంటీన్ నెల్లూరులో ప్రారంభించినట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 3000 మంది మెప్మా మహిళలతో 750 క్యాంటీన్లు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఒక్కో మహిళా ఎంటర్ప్రైనర్ నెలకు 30,000 సంపాదించేలా చేస్తామన్నారు. ఖజానా ఖాళీ అయినా రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు.
చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇవాళ తృప్తి క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం. ఇవి పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత చేతినివ్వాలనే ఉద్దేశంతో మెప్మా డిపార్ట్మెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖలో ఉన్న మెప్మా డిపార్ట్మెంట్ ఎండి గారు యాక్చువల్గా దీని మీద అనేక దఫా నాతో డిస్కస్ చేశారు. చేసి ఒక తీసుకొచ్చి ప్రతి ఈ తృప్తి క్యాంటీన్లో నలుగురు మెప్మా మహిళలకి వాళ్ళ యొక్క జీవన ఆదాయం పెరిగేటట్టుగా, వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేశారు. దీనివల్ల నాలుగు ఫ్యామిలీస్, నాలుగు కుటుంబాలు, ఒక్కొక్క క్యాంటీన్ వల్ల నాలుగు కుటుంబాలు డైరెక్ట్ గా, ఎన్నో కుటుంబాలు ఇండైరెక్ట్ గా యాక్చువల్ గా బెనిఫిట్ అవుతారు. రాష్ట్రంలో దాదాపు 700 తృప్తి క్యాంటీన్స్ ప్లాన్ చేశారు. వాటిలో ఫస్ట్ the నెల్లూరులోనే స్టార్ట్ చేశారు. వారికి, పీడీ గారికి, ఆ మెప్మా డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైతే చెప్పామో, ఈ రాష్ట్రానికి ఏదైతే చెప్పామో 100కి 100 రూపాయలు ఖజానా ఖాళీ అయినా, అప్పుల ఊబిలో కురుక్కుపోయిన రాష్ట్రమైనా ఖచ్చితంగా ప్రతిదీ వన్ బై వన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు: ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.